అది చింతపండుకు ప్రత్యామ్నాయం. చూడగానే నోరూరుతుంది. ఉత్తర భారతదేశంలో ఆ పంటకు భలే డిమాండ్. ఆ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని అష్ట కష్టాలు పడి పండించిన ఆ పులుపు పంట వ్యాపారుల నిర్వాకంతో చేదెక్కింది. వ్యాపారుల మాయాజాలంతో రైతులు నిండా మునుగుతున్నారు. ఆమ్చూర్ కొనుగోళ్లకు రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు ఉన్న నిజామాబాద్ మార్కెట్లో ఆమ్చూర్ రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. వ్యాపారులు చెప్పినంత ధరకు పంటను తెగ నమ్ముకుంటున్నారు.
కత్తెర పురుగుతో మొక్కజొన్న, తరుగు పేరుతో వరి. ఇలా పంట ఏదైనా రైతుకు కష్టనష్టాలు తప్పడం లేదు. ఇప్పుడు ఆమ్చూర్ రైతులది అదే పరిస్థితి. వాతావరణ పరిస్థితులతో పంట దిగుబడి తగ్గిపోయింది. ఉత్పత్తి తక్కువగా ఉన్నందున ధర బాగుంటుందని ఆశపడిన కర్షకులకు నిజామాబాద్ మార్కెట్లో నిరాశే మిగులుతోంది. రాష్ట్రంలోనే ఆమ్చూర్ విక్రయాలకు నిజామాబాద్ మార్కెట్కు దేశస్థాయిలో పేరుంది. ధర ఎక్కువ వస్తుందనే నమ్మకంతో ఏటా రాష్ట్ర నలుమూలల నుంచి దిగుబడులను రైతులు విక్రయానికి తీసుకొస్తారు. మామిడి తోటలను కౌలుకు తీసుకుని ఆమ్చూర్ తయారు చేస్తామని రైతులు చెబుతున్నారు. మార్కెట్ ధరలు ఏమాత్రం ఆశాజనకంగా లేవని రైతులు వాపోతున్నారు. క్వింటాలుకు 30,000 పలికిన ధర ప్రస్తుతం క్వింటాలు 10 నుంచి 16,000 లోపు పలుకుతుందని, కనీసం పెట్టుబడి వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమ్చూర్కు ఉత్తర భారతదేశంలో మంచి డిమాండ్ ఉంటుంది. చింతపండుకు ప్రత్యామ్నాయంగా అక్కడి ప్రజలు ఆమ్చూర్ను వాడతారు. మామిడి గుజ్జును చిన్న చిన్నగా ముక్కలు కోసి ఎండలో తేమ శాతం పూర్తిగా తొలగిపోయే వరకు ఆరబెడితే ఆమ్చూర్ తయారవుతుంది. ఆమ్చూర్ తయారు చేసేందుకు రైతుకు క్వింటాలుకు 17,000 రూపాయల వరకు ఖర్చవుతుందని రైతులు చెబుతున్నారు. మార్కెట్లో మాత్రం క్వింటాకు 10 నుంచి 15,000 లోపు ధర పలుకుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. వాతావరణ పరిస్థితులతో దిగుబడులు తగ్గి బాధలో ఉన్న తమకు సరైన ధర దక్కక పుట్టెడు నష్టాల్లో మునిగిపోయే పరిస్థితి నెలకొందని చెబుతున్నారు. పెట్టుబడి వ్యయం రెండింతలు పెరిగితే ధర మాత్రం గతంలో పోలిస్తే ఒకింత తగ్గిందని రైతులు చెబుతున్నారు.
చెట్లు పట్టుకుంటాం, మామిడి చెట్లు పట్టుకొని వీటికి ఒక క్వింటల్ ఒక చెట్టు ఎంబడ మాకు ఎంత మారేళ్తుంది అన్నది మాకు తెలుసు. అయితే ఈ మార్కెట్ ధరలు కూడా మాకు తెలుసు. ఆ క్వింటల్ మారి వెళ్ళే దాని మీదకి పట్టుకొని పొతం చేసుకొని తీసుకొని ఇక్కడికి వస్తే మాకు 16-17 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అయితే 20 నుంచి 25, 27, 28 దాకా ధర ఉండే. మాకు ఒక క్వింటల్ ఎంబడ 3,000 4,000 ఇట్లా లాభం వస్తుండే. అయితే ఈ సంవత్సరం ఎట్లయిందంటే ఇక్కడికి తీసుకొని వచ్చేవారికి ఆ ధరలు 5,000 నుంచి 16,000 వరకే ఉన్నది. మేము పెట్టిన పెట్టుబడి కూడా మాకు రాకుండా మాకేమో కైకిలేం పడకుండా ఇప్పుడు ఈ సంవత్సరం లాసులు లాసులే ఉన్నది. అయితే ఈ సంవత్సరం వర్షాలు లేక కూడా మాకు చెట్లు పట్టుకున్నాయి, ఆ ఖాతా నిలవక అన్నీ రాలిపోయినాయి, ఉడికేసి రాలిపోయినాయి. అయితే ఈ ప్రభుత్వమే ఏదన్నా ఈ ధరని ప్రకటించాలని కోరుతున్నాం. కొనుక్కునే చేట్లే కారణం, వాళ్ళు ఏ ధర పెడుతున్నారు అన్నది కూడా మాకేం తెలియదు. అయితే వచ్చి రాసుకొని పోతారు ఆన్లైన్ అని. మేము ఇయ్యము అని అంటే మా మాల వాళ్ళు కొనేటట్లేరు. మేము ఇక నోరు మూసుకొని వాళ్ళ చెప్పిన ధరకే ఇచ్చి వెళ్ళిపోతున్నాం.
నీ తోటలో పడుతున్నాం సార్, 30-40 వేలు పడుతున్నాం, 50,000 పడుతున్నాం. ముందే వాళ్ళు పైసలు తీసేసుకుంటున్నారు. ఇక్కడికి వస్తే ధరలు లేవు. ఇక్కడ నిజామాబాద్కి వచ్చి ధర వేసుకుని 2-3 రోజులు వండుకొని ఖర్చులకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడికి వస్తే 20,000 కూడా ధర కూడా లేదు. పోయినసారి 30-40 వేలు ధర ఉండేది, ఇప్పుడు 20 లోపల కూడా ఉంటుంది. 15-16 అమ్ముతుంది. ఇక్కడ 2-3 రోజులు ఉంటున్నాం, రోజుకు 500-1000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఎండకు వాటర్కు చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ నుంచి ఇక్కడ వస్తే మాకు ఇంత ఏమైనా ప్రభుత్వం ఏమైనా సాయం చేయాలో చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇక్కడ ఉన్న కొనే వాళ్ళు కూడా అంత ఒకటే కూడా ధరలు పెంచట్లేదు, మొత్తం ఒకటే డౌన్ చేసేసారు. మొత్తం మాకు ఏమీ కూడా గిట్టుబాటు అవుతలేదు. 40-50 వేలు పెట్టి ఇక్కడ 20 లోపల వేస్తే మాకు చాలా లాస్ అవుతుంది సార్. ఏమైనా ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
నిజామాబాద్ మార్కెట్ యార్డులో ఆమ్చూర్ కొనుగోలు చేసే వ్యాపారులు 5గురు మాత్రమే ఉన్నారు. దీంతో వాళ్లు సిండికేట్గా మారి ఒక ధర నిర్ణయించి రైతుల పొట్టగొడుతున్నారు. వ్యాపారులు చెప్పిన ధరకు అమ్మాలి, లేకపోతే ఆ పంట కొనుగోలు చేసేవాళ్లు కరువవుతున్నారని ఆవేదన చెందుతున్నారు.
తోటలనేమో 1,00,000 రూపాయలకు పట్టుకొని కొట్టుకొని వస్తే మాకు తిరిగి 70,000 రూపాయల వరకే వీడికి రావడం జరుగుతుంది. వీడికి వచ్చినందుకు మీద మాకు పైగా 30,000 రూపాయలు మా మీదనే పడడం జరుగుతుంది. అంతేకాకుండా వర్షాల ద్వారా, గాలుల ద్వారా, ఈదుల గాలుల ద్వారా రాలిపోవడం జరిగింది.
కాలిపోయి
పోయిన సంవత్సరం ఏమో 40,000, 30-40 వేల రేటుతోని టంకర పోతే ఈ సంవత్సరం మాత్రము ఒక 15,000 వరకు, సుమారుగా 15,000 రూపాయల వరకు మాత్రమే గిట్టుబాటు ధర కల్పించడం జరుగుతుంది.
30-40 20 లోపల
మాకు 30,000 వరకు, 30,000 వరకు రేటు ఉంటే మాకు గిట్టుబాటు ధర అనేది వర్కౌట్ అవ్వడం జరుగుతుంది.
20, 25, 20.
ప్రభుత్వం దీని మీద ఏమైనా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ధరలు అనేది ఇద్దరు ముగ్గురే ఉండడం బట్టి ధర అనేది వాళ్ళు నిర్ణయించడం, ముగ్గురే నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఎక్కువ కాంపిటీషన్ ఉన్నప్పుడు ధర అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. కానీ ముగ్గురే ఉండడం బట్టి ఆ ధర అనేది గిట్టుబాటు ధర కూడా కల్పించడం జరగడం లేదు.
ఆరుగాలం శ్రమించిన మామిడి రైతు కష్టానికి సరైన గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికారులు వ్యాపారుల మాయాజాలంతో చిక్కుకోకుండా రైతుల పక్షాన ఉండి అన్నదాతలకు న్యాయం చెయ్యాలని రైతుల సంఘాలు కోరుతున్నాయి.